ఈ నెల పదిహేడో తేదీన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహాసభను జయప్రదం చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మొల్లి సన్నిబాబు పిలుపునిచ్చారు. అనకాపల్లి పట్టణం విజయ రెసిడెన్సీలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే చట్టసభల్లో బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని ఈ సమావేశంలో వారు పేర్కొన్నారు. అనంతరం విజయవాడలో జరగబోయే జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహాసభ పోస్టర్ ఆవిష్కరించారు.
రేపు పదిహేడో తారీఖు జరగబోయినటువంటి ఈ మహాసభకు పోస్టర్ ఆవిష్కరణ కూడా ఈ సందర్భంగా జరుపని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులకు, డయాస్ మీద ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘం కుటుంబ సభ్యులకు ఈ సాయంకాల సమయంలో అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. నేను అనకాపల్లి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుణ్ణి. నా పేరు సన్నిబాబు. ఈ సమావేశానికి గల ముఖ్య కారణం, రేపు పదిహేడవ తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ బీసీ సంక్షేమ సంఘం, నేషనల్ బీసీ సంక్షేమ సంఘం బీసీ కుటుంబ యాభై మంది మొదటి సమావేశం జరుపుకోబడిన సందర్భంగా బీసీ కుటుంబ సభ్యులు యాభై మందికి కూడా పదిహేడో తారీఖు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తూ, ఆ మీటింగ్కి కావలసిన సారాంశం ఏమిటనగా, ఎప్పటి నుంచో బీసీ వర్గాలన్నీ కూడా అనగబడి అనకదొక్కబడి ఉన్నాం. స్వాతంత్రం వచ్చింది కానీ కొన్ని వర్గాలు మాత్రమే రాజ్యాధికారంలో రాణిస్తున్నాయి. అలాగే ఉద్యోగపరంగా కానీ రాజ్యాధికారం పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఎకనామికల్గా కానీ అన్ని విధాలుగా బీసీ కుటుంబాలందరం కూడా వెనకబడి ఉన్నాం. దేశ జనాభా లెక్కల ప్రకారము చూస్తే బీసీ జనాభా తాలూకా పర్సంటేజు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనందరం కూడా అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నాం. మనకి కూడా కులగణన ప్రకారము, మన ఓటు బ్యాంక్ ప్రకారము, మనకు ఉండేటటువంటి జనాభా లెక్కల ప్రకారము అన్ని విధాల అన్ని వర్గాలతో సమానంగా మనకి కూడా అన్ని రంగాల్లోనూ కూడా రాజ్యాధికారంలో, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లోనూ కూడా మనకు ఉండేటటువంటి పర్సంటేజ్ని పద్ధతిగా న్యాయక సమక్షంగా కూడా మనకు ఉండేటటువంటి రాజ్యాధికారంలో కానీ అన్ని విధాలా కూడా మనకు ఉండేటటువంటి పర్సంటేజ్ ప్రకారము, మన ఓటు బ్యాంక్ ప్రకారము అన్ని విధాలా మనకి న్యాయం జరిగే వరకు కూడా ఈ నేషనల్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రానున్న పదిహేడవ తారీఖు మీటింగ్లో క్యాబినెట్ మినిస్టర్సు, అలాగే మన నేషనల్ బీసీ వెల్ఫేర్ బీదా మస్తాన్ రావు యాదవ్ గారు ఎంపీ గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు, అలాగే చాలామంది ముఖ్య నాయకులు, మినిస్టర్లు అందరితోని, అలాగే జీ జాతీయ నేషనల్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి లాకా వెంగళరావు గారు, అలాగే ఆవుల నరసింహరావు గారు, మొత్తం బీసీ సంక్షేమ సంఘంలో ఉన్నటువంటి మొత్తం రాష్ట్ర స్థాయి కుటుంబ సభ్యులందరూ కూడా చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేసి విజయవాడలో జరగబోయేటటువంటి పదిహేడో తారీఖు మీటింగ్ని మన కుటుంబ సభ్యులు అందరూ కూడా యాభై మంది వచ్చి ఈ జయప్రదం చేసి మనకు ఉండేటటువంటి అన్ని హక్కుల మీద కూడా న్యాయ పోరాటం జరపాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఈ ప్రెస్ మిత్రుల ద్వారా మనందరం కూడా తెలియజేయడం జరుగుతుంది.